మేఘన శివని ఇన్వైట్ చేయటంతో శివ సురభి క్లాస్మేట్స్తో డిన్నర్కి వస్తాడు. అతను చాలా పాష్గా రావడంతో అంతా ఆశ్చర్యపోతారు. ఒక్క క్షణం అక్కడున్న అందరూ శివ వైపు పరిశీలనగా చూశారు. వాళ్ళ ఫేసెస్ చాలా డౌట్గా మారిపోయాయి. వాళ్ళ ఒపీనియన్ ప్రకారం శివ ఇలాంటి లగ్జూరియస్ కార్ కొనలేడు. సో అతను ఎక్కడైనా రెంట్కి తెచ్చుండొచ్చని అనుకున్నారు. ఇతను చాలా ఫేక్. అతను ఒక వేస్ట్ ఫెలో అని మన అందరికీ తెలుసు. మనకు తెలీదనుకుని అతనేదో తన గొప్ప చూపించుకోవటానికి కారు అద్దెకి తెచ్చుకున్నాడు అని అసహ్యంగా అన్నది మేఘన. ఈ బ్లాక్ బెంట్లీ కార్ దాదాపు పది కోట్లుంటుంది. అంత అమౌంట్ అతను పెట్టగలడా అని జెలస్ ఎక్స్ప్రెషన్తో అన్నాడు మరో అబ్బాయి. సరేలే, నేను ఇలాంటి వేస్ట్ మ్యాన్స్ యొక్క గొప్పలు చాలానే చూశాను. నేను కూడా ఓ మంచి కార్ని రెంట్కి తీసుకుంటాను. బాడీగార్డ్ని నా వెంట తిప్పుకుంటాను. ఇది చాలా గొప్పగా ఉంటుంది. నిజానికి నాకు ఎలాంటి స్కిల్స్ లేవు. ఇలా చేస్తే నన్నందరూ గొప్పగా అనుకుంటారు అని అనుకున్నాడు మరో యువకుడు. అందరూ శివవైపు హేళనగా చూస్తున్నారు. ఎందుకంటే కాలేజ్లో అందరికీ క్వీన్ లాంటి సురభి అతన్ని పెళ్లి చేసుకోవడం ఎవ్వరికీ నచ్చలేదు. ముఖ్యంగా మేఘన శివ పట్ల చాలా డిస్సాటిస్ఫైడ్గా ఉంది. సరేలే, ఇక ఆపండి, ఎందుకు అతని ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారు అని వెటకారంగా అన్న మేఘన, కొత్త జ్యువెలరీ గ్రూప్ని ఓపెన్ చేయబోతున్నారంట. ఇంతకుముందు నువ్వు ఫోన్లో చెప్తుంటే కూడా విన్నాను. కమర్షియల్ బిల్డింగ్ కొంటున్నారా అని డౌట్గా శివ వైపు చూస్తూ అడిగింది మేఘన. అవును, అది నిజమే అని అన్నాడు శివ. అతను అలా అనగానే అక్కడున్న అందరూ నవ్వకుండా ఉండలేకపోయారు. ఎంత ధైర్యంగా ఇలా అబద్ధాలు గొప్పలు చెప్పుకుంటున్నాడు, అది కూడా మేఘన ముందు అని వెటకారంగా గుసగుసలాడుకుంటున్నారు అంతా. అక్కడున్న అందరూ శివని వెక్కిరించడం స్టార్ట్ చేశారు. శివకి అంత ఎబిలిటీ ఉంది అంటే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే బాంబేలో ఒక కమర్షియల్ బిల్డింగ్ని కొని ఒక పెద్ద జ్యువెలరీ కంపెనీ పెట్టాలి అంటే ఒక మేఘన వల్ల తప్ప అక్కడున్న ఎవ్వరి వల్ల కాదు. అక్కడున్న అందరూ గ్రాడ్యుయేషన్స్ కంప్లీట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్లు చూసుకునే వాళ్లే చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరికీ అంత బలం లేదు. అలాంటిది హైదరాబాద్లో ఉన్న ఎలాంటి ఎబిలిటీస్ లేని ఇల్లరికపు అల్లుడు అంత బిల్డింగ్ని కొంటాడు అంటే ఎవ్వరూ నమ్మలేకపోతున్నారు. అతని వైఫ్ కూడా సొంత కార్ లేకుండా టాక్సీలో వాళ్ళని కలవడానికి వచ్చింది. కానీ అతను మాత్రం తన సెక్యూరిటీ గార్డ్తో పది కోట్ల విలువ చేసే కార్లో వచ్చాడు. అండ్ అతని డ్రెస్సింగ్ చాలా ఫేక్గా ఉంది. ఇదంతా వాళ్ళు నమ్మకపోవటానికి మెయిన్ రీజన్.
ఏంటి సురభి, నీ హస్బెండ్ ఇంత ఈజీగా అబద్ధాలు చెప్తున్నాడు, వాటిని నువ్వు నమ్ముతున్నావా అని ప్లేఫుల్గా చూస్తూ అన్నది మేఘన. నేను నా హస్బెండ్ని నమ్ముతున్నాను అని గంభీరంగా అన్నది సురభి. అతను ఏదీ ఊరికే చెప్పడు, చెప్తే చెయ్యకుండా ఉండడు అని సురభికి తెలుసు. హో గాడ్ సురభి, నువ్వింకా తనని ప్రొటెక్ట్ చేయకు. నేను నీ హస్బెండ్ లాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. అమ్మాయిలను మోసం చేయడం, మాయ మాటలు చెప్పడం, వాళ్ళతో పబ్బం గడుపుకోవడం, ఇదే వీళ్లకు తెలుసు. ఇలాంటి పర్సన్స్ని నువ్వింతలా నమ్మటం పిటిగా ఉంది అని అగ్లీ ఫేస్తో అన్న మేఘన ఆ వెంటనే SHIVA వైపు సీరియస్గా చూస్తూ, చూడు SHIVA, ఇక్కడ ఓవర్ యాక్షన్ చేయకు. నీ క్యాపబిలిటీ ఎంతుందో నేనిప్పటికే కనుక్కున్నాను. ఆల్రెడీ నువ్వు ఒక వేస్ట్ అల్లుడని నాకు తెలుసు. సో ఇక్కడ ఎక్స్ట్రాల్ చేయకు అని అన్నది. నేనెవరో నీకు తెలుసా? లేదంటే క్లియర్ చేయనా అని సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు SHIVA. అఫ్కోర్స్ నాకు నీ గురించి తెలుసు. నువ్వు షికా గ్రూప్స్లో సురభికి అసిస్టెంట్గా వర్క్ చేసిన ఆ ఇంటి అల్లుడివే. నువ్వు చాలా మంది లేడీస్తో తిరుగుతావని తెలుసు. నువ్వు అసమర్థుడివే కాదు, నీ క్యారెక్టర్ విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మగజాతికే నువ్వు అవమానం అని అసహ్యంగా చూస్తూ అన్నది మేఘన. SHIVA మెల్లగా తల ఊపాడు. కాని ఆమెకు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఏంటి మేఘన, అతను ఖండించట్లేదు అంటే నువ్వు చెప్పేది నిజమే అన్నమాట. ఇలా వైఫ్కి అసిస్టెంట్గా పనిచేసే వాళ్ళని నేనింతవరకు చూడలేదు అని సర్కాస్టిక్గా అన్నాడు ఓ వ్యక్తి. SHIVA ఏ ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా అందరి వైపు తలలూపుతూ చూస్తుంటే అక్కడున్న జనాలందరూ ఇంకా రెచ్చిపోయారు. ఇంకా ఇంకా శివని హేళన చేస్తున్నారు. ఓకే సురభి, ఇక్కడ ఈ మీటింగ్ తర్వాత ముందు డిన్నర్కి వెళ్దాం పదండి. ఆల్రెడీ నేను రిసెప్షన్లో మన కోసం ఓ క్యాబిన్ రెడీగా ఉంచమని చెప్పాను అని అన్నది మేఘన. అంతా హోటల్లోకి నడవబోయారు. నేను బాంబేలోని బిజినెస్ సర్కిల్కి చెందిన కొంతమంది సెలబ్రిటీస్ని నీకు పరిచయం చేస్తాను సురభి. వాళ్ళల్లో ఒకరు స్టార్ సిటీలో అతి పెద్ద ఇన్వెస్టర్. అతనిని అడుగుదాం, SHIVA నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలిసిపోతుంది అని అన్నది మేఘన. ఆమెకి బిజినెస్ సర్కిల్ ఇప్పటికే చాలా హైగా ఉంది. అందుకే స్టార్ సిటీలోనే అతిపెద్ద ఇన్వెస్టర్ని కూడా ఇన్వైట్ చేసింది. It's very good. మనం కలిసిన ప్రతిసారి కొంతమంది సెలబ్రిటీస్ని తెలుసుకుంటున్నాం. అలానే మన క్లాస్మేట్స్లో కొందరు రిచ్ పీపుల్ అవ్వడానికి ఛాన్స్ ఇస్తున్నాం. ఇది చాలా బాగుంది అని పక్కనే ఉన్న భజన బ్యాచ్ మేఘనకి భజన చేసింది.
పద సురభి, ఈరోజు SHIVA రియల్ ఫేస్ని నేను నీకు చూపిస్తాను. అతను మన చుట్టూ ఉన్నప్పుడు నాకు ఫేక్లా ఇబ్బందిగా అనిపిస్తుంది అని అన్నది మేఘన. ఆమె మాటలు కంప్లీట్ అవ్వగానే అక్కడున్న అందరూ డిస్కషన్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. సురభికి ఈ డిస్కషన్ అంతగా నచ్చలేదు. ఆమెకి చాలా కోపంగా ఉంది. SHIVA వైపు ఓరగా చూసింది. SHIVA ఎప్పట్లానే చాలా నార్మల్గా, డిన్నర్ చేసి వెళ్దాం సురభి, ఓకేనా అని అన్నాడు. అలా అందరూ మూడో అంతస్తులో తమ కోసం అలాట్ చేసిన హాల్లోకి వెళ్లారు. మేఘన వెళ్ళి మెయిన్ సీట్లో కూర్చుంది. ఆ తర్వాత అందరూ కూర్చున్నారు. మేఘన చిటిక వేయగానే ఇద్దరు వెయిటర్స్ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వచ్చారు. తనకేం కావాలో ఆర్డర్ చెప్పిన మేఘన మెను మిగిలిన వాళ్ళ వైపు విసిరి, ఎవరికి ఏం కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు, బిల్ నేనే పే చేస్తాను అని చెప్పింది. ఆమె అక్కడ చాలా గ్రాండ్గా బిహేవ్ చేస్తుంది. ఆమెకు మాత్రమే అంత ఎబిలిటీ ఉంది. ఆ హోటల్లోని ఒక ఫ్లోర్ మొత్తం మేఘన చాలా ఈజీగా రిజర్వ్ చేసుకోగలదు. స్టార్ హోటల్ ఫుడ్ తినటానికి ముందుగానే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అక్కడున్న అందరూ మేఘన మేఘన అని ఫ్లర్ట్ చేస్తున్నారు. అవి వింటుంటే మేఘనకి చాలా సంతృప్తిగా ఉంది. ఆమెకు కావాల్సింది అదే. తన క్లాస్మేట్ సర్కిల్లో తను లీడర్గా ఉండాలనుకుంటుంది. ఇలాంటి పార్టీలివ్వడం వలన ఆధిపత్యాన్ని చూపించుకోవడమే కాక ఆమె గర్వాన్ని సంతృప్తిపరుస్తుంది. అందరూ ఎవరికెవరికి ఏమేం కావాలో మెనూ చూసి ఆర్డర్ చేశారు. వెంటనే వెయిటర్స్ డైనింగ్ కార్ట్స్తో అక్కడికి వచ్చి టేబుల్ నిండా ఆర్డర్ చేసిన ఫుడ్ పెట్టారు. మేఘన కాస్త వైన్ సిప్ చేసి SHIVA వైపు చూస్తూ, SHIVA, Star City commercial building కొనటానికి రెడీగా ఉన్నానని చెప్పావు కదా, నాకు కూడా అక్కడొక బిల్డింగ్ తీసుకోవాలని, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉంది. ఇంతకీ నువ్వు కొన్న బిల్డింగ్ ఎక్కడుంది? దాని కాస్ట్ ఎంత అని అన్నది. SHIVA మేఘనని కింది నుంచి పై వరకు పరిశీలించి, దాని కాస్ట్ ఎంతో నాకు తెలియదు అని అన్నాడు. వాట్ అని పెద్దగా నవ్వింది మేఘన. ఆమె నోట్లో ఉన్న వైన్ చిమ్మి బయటపడింది. ఏంటి, నువ్వు తమాషా చేస్తున్నావా అని ఓ అమ్మాయి SHIVAని వెక్కిరిస్తూ అన్నది. ఏంటి బిల్డింగ్ కొంటున్నావు కానీ కాస్ట్ తెలియదు, వెరీ గుడ్. నాకు వేల కోట్ల వ్యాపారాలున్నాయి కానీ నేను పట్టించుకోను అని అన్నట్లే ఉంది అని వెక్కిరిస్తూ అన్నాడు మరో వ్యక్తి. SHIVA చెప్పేది అక్కడ ఎవ్వరూ నమ్మలేదు. నేను నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాను SHIVA, నువ్వు చాలా తెలివైన వాడివి.
నేను నిన్ను దాదాపుగా నమ్ముతున్నాను అని మరో వ్యక్తి స్ట్రేంజ్గా అన్నాడు. SHIVA ఎవ్వరికీ ఏమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకోలేదు. జస్ట్ వైన్ సిప్ చేస్తున్నాడు. స్టార్ సిటీలో తను కొనాలనుకుంటున్న బిల్డింగ్ ఎంత కోట్ చేసిందో అతనికి నిజంగా తెలియదు. ఎందుకంటే అలాంటి విషయాలు అతను పట్టించుకోడు. వాటిని చూసుకోవడానికి అతనికి మనుషులున్నారు. ఓకే SHIVA, నువ్వు చెప్పింది నేను నమ్ముతాను. నువ్వు ఆ బిల్డింగ్ ఎంత పెట్టి కొన్నావో నీకు తెలియదు. సరే, అదొదిలే. నువ్వసలు ఆ బిల్డింగ్ కొనడానికి బిజినెస్ గురించి ఎవరితో మాట్లాడడానికి వెళ్ళావో అదైనా చెప్పు అని అన్నది మేఘన. హా, అది కూడా నాకు తెలియదు అని కూల్గా అన్నాడు SHIVA. ఆ విషయాలన్నీ కనుక్కొని అవన్నీ అరేంజ్ చేయడానికి కన్ననున్నాడు. అతను శివని ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదు. ప్రతి చిన్న విషయం కూడా తనే చూసుకున్నాడు. అలాంటప్పుడు SHIVA వాటి గురించి ఎలా పట్టించుకుంటాడు? ఏంటి, నీకు తెలియదా అని షాకింగ్గా నోరు తెరిచి గట్టిగా నవ్వింది మేఘన. నిన్ను చూస్తుంటే ఒక జోకర్లా కనిపిస్తున్నావు SHIVA. నీలా ఎవ్వరూ నటించలేరు. ఇంత ఓపెన్గా నిన్ను నువ్వే బహిర్గతం చేసుకుంటున్నావు. సరే SHIVA, నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో నువ్వే ఆలోచించు. అలాగే నువ్వు సురభికి ముంబైలో జ్యువెలరీ గ్రూప్ ఓపెన్ చేయటంలో హెల్ప్ చేస్తున్నావంట. ఇంతకీ production, factory, equipment and channel గురించి మాట్లాడారా? ఇంతకీ జ్యువెలరీ గ్రూప్స్ ఓపెన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? కంపెనీ ఎప్పుడు ఓపెన్ చేయబోతున్నారు అని సరదాగా నవ్వుతూ అన్నది మేఘన. ఏంటి, నన్ను ఆట పట్టిస్తున్నావా? నేను ముంబైలో జ్యువెలరీ గ్రూప్ని సెటప్ చేయాలనుకుంటున్నాను. ఇక బిజినెస్ రీసోర్సెస్ కోసం ఎంత ఖర్చవుతుందో నాకు తెలియదు అని అన్నాడు SHIVA. అతను ఒక ఓడిపోయిన వ్యక్తి అని స్పెషల్గా చెప్పక్కర్లేదు. అయితే ముంబైలో విందా ఫ్యామిలీకి తెలియకుండా ఒక జ్యువెలరీ గ్రూప్ని ఏర్పాటు చేయడం అనేది చాలా కష్టం. SHIVA ఒకసారి వైన్ సిప్ చేసి గ్లాస్ కింద పెడుతూ, నేను బిజినెస్ స్టార్ట్ చేశాక నువ్వొచ్చి ఒకసారి విజిట్ చేయొచ్చు అని అన్నాడు. <laughs> ఏంటి, నేనొచ్చి విజిట్ చెయ్యాలా? జ్యువెలరీ గ్రూప్ ఓపెన్ చేసినప్పుడు నువ్వు నన్ను ఇన్వైట్ చేయి. హా? నేను ఖచ్చితంగా ఒక పెద్ద గిఫ్ట్ తీసుకొని వస్తాను. ఇప్పుడు ఇక్కడికి మిస్టర్ తుషార్ వస్తున్నాడు. అతను ముంబైలో చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పర్సన్. అతను స్టార్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేసి చాలా ఎదిగాడు. ఆ బిజినెస్ పై పైన ఉండేది. మిస్టర్ SHIVA, నువ్వు ఇతని గురించి వినే ఉంటావు అని అన్నది మేఘన. తుషార్? అతనెవరో నాకు తెలియదు అని అన్నాడు SHIVA.
తెలియదా అని SHIVA వైపు ఒక వెర్రి చూపు చూసి, అతనెవరో తెలియనప్పుడు మీరు స్టార్ సిటీలో ఇంత పెద్ద బిజినెస్ గురించి డిస్కషన్ ఎలా చేశారు హా అని అన్నది మేఘన. నేను తాజ్ హోటల్లో ఉన్నాను, వాటి గురించి నేను అప్పచెప్పిన మనిషిని అడగాలి అని అన్నాడు SHIVA. ఎవర్ని అడుగుతావయ్యా బాబు, అసలు నిజంగా నీకేం తెలుసు? ఏం తెలియదు కదా అని నవ్వుతూ అన్నది మేఘన. SHIVA ఏం మాట్లాడలేదు. చుట్టూ ఉన్న వాళ్ళంతా శివని చూసి సర్కాస్టిక్గా స్మైల్ చేస్తున్నారు. ఇన్ని అబద్ధాలు ఎలా చెప్తున్నావు SHIVA అని అసహ్యంగా అన్నది మేఘన. ఇతనన్నీ గొప్పలు చెప్పుకుంటున్నాడు, కానీ ఆ గొప్పలు చెప్పుకోవడంలో కూడా చెత్త వ్యక్తి అని అక్కడున్న అందరి ఒపీనియన్. ఇక మేఘన ఎక్స్ప్రెషన్ చాలా ఆరగెంట్గా ఉంది. ఈరోజు అందరి ముందు SHIVA తన పరువు పూర్తిగా పోగొట్టుకునేలా చేస్తే అప్పుడు శివని తన వైఫే చెంప పగలగొడుతుంది అని అనుకుంది. SHIVA వైన్ సిప్ చేస్తూ మేఘన మాటలను పట్టించుకోలేదు. ఇంతలో ఎవరో వాళ్ళున్న క్యాబిన్ డోర్ తట్టి లోపలికి వచ్చారు. ఫార్మల్ డార్క్ సూట్లో ఒక బట్టతల వ్యక్తి సన్ గ్లాసెస్తో ఇద్దరు బాడీగార్డ్స్తో చాలా స్టైల్గా అక్కడికొచ్చాడు. అతను తన గ్లాసెస్ స్టైల్గా తీసి చాలా డిగ్నిఫైడ్ ఫేస్తో మేఘన వైపు చిరునవ్వుతో చూస్తూ, మేఘన గారు, మీరీ మధ్య హోటల్కి చాలా తక్కువగా వస్తున్నారు అని అన్నాడు మిస్టర్ తుషార్. నన్ను ఫ్లర్ట్ చేయటం ఇక ఆపండి, వెళ్ళి మీ చైర్లో కూర్చోండి అండ్ మీరు కూడా డ్రింక్ చేయండి అని లేచి నిలబడి తుషార్కి సీట్ చూపించింది మేఘన. ఈ తుషార్ అనే పర్సన్ వ్యాపార దిగ్గజమే కాదు, అండర్ వరల్డ్లో పరపతి ఉన్న పర్సన్. అక్కడున్న అందరూ సన్ గ్లాసెస్తో వచ్చిన బట్టతల మనిషిని చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే అతను చాలా ఫేమస్ పర్సన్ అని వాళ్ళందరికీ తెలుసు. ఆ ఏరియాలో తుషార్ గురించి తెలియని వాళ్ళు చాలా అరుదు. బిజినెస్ సర్కిల్లోనే కాదు, అతను అండర్ వరల్డ్లో కూడా చాలా ఫేమస్. అతని ముద్దు పేరు రాబిన్ హుడ్. SHIVA సురభి ఫ్రెండ్స్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు? మేఘన SHIVA వైఫా, లేదంటే విందా ఫ్యామిలీలో ఎవరి డాటర్? తుషార్ ఎవరు? అతను SHIVA దగ్గర లొంగిపోతాడా, లేదంటే SHIVA చేతిలో డెస్ట్రాయ్ అవుతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.